మీ లలిత జ్యువెలరీలోని ఆహా ఏం బంగారం అసలు చూడండి, కళ్ళు చెదిరిపోయే బంగారం. అసలు కన్ను విని ఎరగని తీరులో అసలు ఎన్ని డిజైన్లు అండి. ఆ చూస్తుంటే కళ్ళు మతిపోతున్నాయి కదా. చూడండి ఒకసారి కరెక్ట్గా చూడండి. అసలు డబ్బు ఉండాలి కానీ ఎంతోమంది ఎన్నో రకాలుగా కొనుక్కోవచ్చు, ఎంతో ఇష్టమైన నగలు కొనుక్కోవచ్చు. అసలు చూడండి ఎంత బాగున్నాయి, అసలు కళ్ళు చెదిరిపోతున్నాయి కదా. అబ్బబ్బబ్బబ్బా చూడండి ఆ నెక్లెస్లు చూడండి, అవి ఎన్ని వెరైటీస్. ఆహా డబ్బులు ఊరికే రావు, మీరు చూసి చూసి కొనండి. చూడండి నేను మాట్లాడుతున్నా ఆయనతోటి, చాలా ఎంజాయ్ చేస్తున్నాడు నాతోటి. అలాగే చూడండి ఒక్కొక్కటి అలంకరణ చేస్తున్నారు. బంగారం ఆడోళ్ళకి ఎంతో ఇష్టము, ఎంతో మంది కూడా ఎగబడుతున్నారు. ఆహా ఎంత చక్కగా, ఎంత చూడండి ఎట్లా పేర్చి ఉన్నాయో. అసలు ఆడవారికి ఇలా అలంకరిస్తే ఎంత అందంగా ఉంటారండి. కానీ అది డబ్బున్న వాళ్ళకి, డబ్బు లేని వాళ్ళకు కాదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చీటీలో వేసుకునో పొదుపు చేసుకునో కొనుక్కోవాలని ఆశ ఉంటుంది. కాబట్టి చూడండి మీరు లాస్ట్ వరకు చూడండి అసలు ఎంత బాగున్నాయో. సార్ ఒక్కసారి షాపింగ్ చేయండి. అంటే మీరు చెయ్యాలి, దాచుకున్న పైసలతోటో ఏదో పొదుపు చేసుకున్న పైసలతోటో ఏదో కష్టపడి రెక్కాడితే డొక్కాడని పైసలతోటో ఉన్నవారికంటే ఉన్నాయి, లేని వారికి కూడా దాంట్లో తక్కువ రేట్లో ఉన్నాయి, అవి కూడా కొనుక్కోవచ్చు. చూడండి ఎంత చక్కగా ఎంత నగలు ఎంత బాగా ఉన్నాయో, ఆడవారికి ఎంత ఇష్టమైన నగలు. అసలు అట్లా చూస్తే అలంకరణ కోసం చూస్తే అసలు కళ్ళు చెదిరిపోతున్నాయి. అతను నేను ఈ పేదవాళ్ళ కోసమే చాలా తక్కువ రేటు ఫిక్స్ రేట్ చేస్తున్నా మేము చెప్తున్నారు, ఊరికే రావు పైసలు అని. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క ఒక్కసారి లలిత జ్యువెలరీకి వెళ్ళి మీరు ఎంత ఏమి కొనాలో ఏమి కొనకూడదో, ఏ మీకు ఇష్టమైన నగలు ఏమి ఉన్నాయో అవన్నీ చూసుకుని కూడా కొనుక్కోవచ్చు. చాలా బాగున్నాయి, మీరు చూడండి చాలా బాగున్నాయి. మీరు హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఆ యొక్క స్టోర్ రూమ్కి వెళ్ళి ఆ నగల స్టోర్ రూమ్కి వెళ్ళి చూస్తే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఆడవారికి ఇష్టమైన వెరైటీస్ అన్నీ కూడా మీరు చూసి ఏ నగలు కూడా కొనుక్కోవచ్చు. లేదంటే ఒకసారి చూసి కూడా మీకు దో తోచిందల్లా కొనుక్కొని చూసుకోవచ్చు. చూడండి ఎంత అలంకరించారో బొమ్మలకు వీటికి వీటికి ఒక్కొక్కటి కూడా తక్కువేం ఉండదు. అవన్నీ చూడండి, యాభై తులాలు, ముప్పై తులాలు, నలభై తులాలు, పది తులాలు, రెండు తులాలు, మూడు తులాలు, ఒక తులం, అర తులం, ఇట్లాంటి సంబంధించిన అన్నిటి కూడా ఉంటాయి. కాబట్టి ఒక్కసారి చూడండి, ఆడవారికి ఇష్టమైన నగలు మగవారికి కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా చూడొచ్చు మీరు, చాలా బాగున్నాయి. ఒక్కసారి స్టోర్ రూమ్కి వెళ్ళి అసలు ఏంటిది ఎలా ఉన్నాయి కూడా చూడొచ్చు. ఇప్పుడు నేను చూస్తున్నాయి కూడా వీడియో మొత్తం చూడండి.
చాలా నచ్చుతాయి మీకు ఈ యొక్క నగలు. ఇంత పెద్ద షాప్లో ఎలా ఎలా ఎక్కడెక్కడ పేర్చారు ఇవన్నీ కూడా. ఇది ఫస్ట్ ఫ్లోరు, సెకండ్ ఫ్లోర్లో కూడా ఉంటాయి, థర్డ్ ఫ్లోర్ ఉంటుంది. అంటే ఫస్ట్ ఫ్లోరు అంటే రిపేర్ చేస్తున్నారు ఇప్పుడు ప్రస్తుతానికి. ఇది ఇది ప్రస్తుతానికి మాత్రం నగలు చూడండి, ఆడవాళ్ళు ఎంత చక్కగా కొనుక్కుంటున్నారో.
మీ అందరూ పీకే న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.